అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను.
పిలిచింది నేను కదా, పిలిచిన వాడిని నేను ఎలా మర్చిపోతా? ఏ వాగ్దాన భూమిలో పాట ప్రారంభించామో ఈ పాట అయిపోయే లోపల ఆ వాగ్దాన భూమిని మాకు స్వాస్థ్యముగా ఇచ్చాడు ఆయన. హల్లెలూయా.
ఘనకార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడచునా.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అసమానుడు అనే పాట అనేక మందికి దీవెనకరంగా మార్చబడుతుంది, అనేక సేవకుల్ని విశ్వాసులను ఆదరిస్తుందనంటే చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ దీని వెనక ఒక సాక్ష్యము, ఒక సేవకునికి ఎలా దేవుడు నడిపిస్తే ఈ పాట వచ్చిందో ఒక చిన్న మాట చెప్తా, జాగ్రత్తగానండి. ఒకరోజు ఏమీ తెలియని ఒక ప్రాంతానికి సేవకు దేవుడు నడిపించినప్పుడు ఈ ప్రాంతంలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఒక వాగ్దానం చేశాడు మాకు, మీకు నేను వాగ్దాన భూమిని ఇస్తాను అని. మేము ఒక పది సెంట్ల స్థలం ఎక్కడైనా దొరుకుద్దేమో అని తిరగటం ప్రారంభించాం. ఏం చూద్దామని వెళ్తే చాలా పెద్ద స్థలం. ఆ స్థలంలో కాలు పెట్టగానే పరిశుద్ధాత్ముడు ఒక మాట చెప్పాడు, నేను మీకు ఇవ్వబోతున్న వాగ్దాన భూమి ఇదే, ఆమేన్, ఇది కొంటానని చెప్పు అని అన్నాడు. ప్రభా, మేము ఎదురు చూస్తుంది పది సెంట్లే, పది సెంట్లు కొంటానికి కూడా డబ్బులు లేవు మా దగ్గర, సహాయం చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు ప్రభా అని అంటే ఆయన అంటాడు, నీవు నన్ను నమ్మేవు గనక నేను నీకు ఇది ఇస్తాను. ఆ వ్యక్తితో ఒక మాట చెప్పాను, ఇదిగో ఈ స్థలం ఎంత అమ్ముతారో అడగండి అని చెప్పి అన్నాను. ఆ తర్వాత అతని పక్కన ఒక వ్యక్తి వచ్చాడు. నేను ఎప్పుడైతే ఇది మేము కొంటాం అని అన్నామో ఆ వ్యక్తి ఒక చూపు చూశాడు నా వైపు. ఆ చూపు ఇప్పటికీ నాకు గుర్తుండిపోయింది. అతడు ఇలా, ఏంటి మీరు పది పది సెంట్లు కూడా కొనలేని వాళ్ళు ఇంత పెద్ద స్థలాన్ని కొంటారా అనే ఒక చూపు నా మైండ్లో అలా పడిపోయి, ఒక వైపు నుంచి పరిశుద్ధాత్మ స్వరం వినపడుతుంది ఏంటంటే, అసమానుడైన వాడు నిన్ను అవమానపరచడు కదా, ఈరోజు ఆయనకు ఓటమే తెలీదు, నిన్ను ఎలా ఓడిపోనిస్తాడు అని అంటే ఆ రెండు లైన్లు అదే ల్యాండ్లో నా మనసులోకి వచ్చినాయి.
అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను.